హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వచ్చేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే కస్టర్డ్ గులాబ్ జామ్ అనమాట. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ లైట్గా కలుపుకోవాలన్నమాట. ఏళ్ళ మీదనే కలపాలి, మరి గట్టిగా కలపొద్దు, కొంచెం లూజే ఉండాలి పిండి. చపాతి పిండి కంటే కొంచెం లూజ్ ఉండాలన్నమాట. ఇట్లనే ఉండాలి. ఇట్లా కలిపి ఇక ఒక పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు అట్లా పక్కకు పెట్టుకొని ఒక గిన్నె పెట్టి మళ్ళీ ఒక 100 గ్రాములంతా చక్కెర పోసుకోవాలి. పోసి ఒక చెంబు వాటర్ పోసుకోవాలి. హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువనే ఉంటాయి వాటరు. పోసి బాగా కరగబెట్టుకోవాలన్నమాట. మనం గంటతోటి కలపాలి. హై ఫ్లేమ్ పెడితే చక్కెర అనేది మాడిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టి కరగబెట్టుకోవాలి. తర్వాత ఒక 2-3 ఇలాచీలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు అంత వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి గులాబ్ జాములు. తర్వాత ఇక మసిలేటప్పుడు కొంచెం ఒక స్పూను <clears throat> నెయ్యి వేసుకోవాలి. సాఫ్ట్గా వస్తాయి అన్నమాట గులాబ్ జాములు. ఒక 10 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఇంకా ఈ గులాబ్ జాములు ఉండలు చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా కొంచెం చేతికి నెయ్యి రాసుకోవాలి అంటుకోకుండా. ఇట్లా నున్న వచ్చినాయి కదా, చాలా బాగా వస్తాయి అన్నమాట నీట్గా. అట్లనే వేసుకోవాలి అన్నీ. ఇంకా అన్నీ ఒక చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. మళ్ళీ ఆరిపోవద్దు అనమాట. అవి ఎమ్మటే ఫ్రై చేసుకోవాలి నూనెలా. ఇంతే, ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇట్లా మళ్ళీ పాకం ఇగో మసిలింది మొత్తము. లైట్ ఇట్లా జిగురు పాకం వస్తే సరిపోతుంది, మరీ పాకం కూడా అవసరం లేదు. లైట్గా అన్ని ఇట్లా వేసుకున్నాం కదా గులాబ్ జామున్ ఉండలు. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. పోసి అది కొంచెం వేడి కావాలి, మరీ ఎక్కువ కావద్దు. కొంచెం వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి గులాబ్ జామున్ ఉండలు. ఇట్లా మంచిగా ఇట్లా వాటంతలు అవే పైకి లేస్తాయి అనమాట నీట్గా. అస్సలు క్రాక్స్ అయితే అస్సలు రావు. మరి గట్టి కలిపి ఎక్కువసేపు కలిపితే మా క్రాక్స్ వస్తాయి అన్నమాట. లైట్గా కలుపుకుంటే ఎంత నీట్గా వచ్చినాయి కదా, చాలా బాగా వస్తాయి గులాబ్ జామున్ ఉండలు. చూడండి, అసలు ఒక్క క్రాక్ అన్నా కనిపిస్తలేదు కదా. ఇవన్నీ మంచి కొంచెము లైట్ డార్క్ కలరే ఫ్రై చేసుకోవాలి. మనం పాకంలో వేసినాక లైట్ కలర్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక అవి పాకంలో వేసుకోవాలి. కొంచెం వేడిగానే ఉండాలి పాకము. మరి అవన్నీ పాకం పీల్చుకోవాలంటే కొంచెం వేడిగా ఉంటే మంచిగా పాకం పీల్చుకుంటాయి అన్నమాట గులాబ్ జాములు. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. తీసుకొని అవి బాగా మసిలేలోపు ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ తీసుకొని అవి పాలు మసులుతున్నాయి కదా, మళ్ళీ వేరే పాలు కొన్ని పాలు కాగబెట్టి చల్లారిన పాలు పోసుకొని కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా మంచిగా స్పూన్ తోటి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్క 100 గ్రాములు మళ్ళీ ఇంట్లో కూడా చక్కెర పోసుకోవాలి. పోసి బాగా కలపాలి. చక్కెర అనేది కరగాలన్నమాట. కరిగిన తర్వాతనే కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ పోసుకోవాలి.
మంచిగా సూపర్ టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక చక్కెర కరిగింది కదా, ఇప్పుడు లిక్విడ్ పోసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ పోసి ఎమ్మటే కలపాలన్నమాట. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మనం ఆగినామనుకో అది ఉండలు కట్టిపోతుంది, బాగుండదు. మొత్తం ఉండలు కట్టకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ గులాబ్ జామ్కి కొంచెం చిక్కగా ఉండాలన్నమాట, పలసగా ఉండదు, ఫ్రూట్ సలాడ్ లాగా ఉండొద్దు, కొంచెం చిక్కగా ఉండాలి. మనం ఐస్ క్రీమ్ ఎట్లుంటుందో అట్లా ఉండాలన్నమాట. ఇగో ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. మళ్ళీ దించిన ఇంకా చల్లగా అయిన తర్వాత మరీ ఇంకా కొంచెం ఎక్కువ గట్టిగా అయిపోతుంది అనమాట. ఇట్లా ఉండాలి, నురుగు నురుగు ఇట్లా వస్తుంది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బంద్ చేసుకోవాలన్నమాట. బంద్ చేసి మొత్తం చల్లగా అయిన తర్వాత ఇక గులాబ్ జామున్ చూడండి ఎంత బాగా ఇట్లా పాకం లేసినాక మంచిగా లావుగా అయినాయి కదా. పాకం అంతా పీల్చుకున్న తర్వాత లిక్విడ్ కస్టర్డ్ లిక్విడ్లో వేసుకోవాలి ఇవి గులాబ్ జామున్ ఉండలు. టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత టేస్ట్ కూడా అంత బాగుంటాయి. జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామును, ఐస్ క్రీమ్ గులాబ్ జామున్ తింటే ఇంట్లో ఉంటాయో అంతకంటే టేస్ట్ చాలా బాగుంటాయి. కలర్ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా స్పూన్ తోటి ఇట్లా చుంచగానే చినుగుతున్నాయి పాకం పీల్చుకొని ఈ కస్టర్డ్ లిక్విడ్లో. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. చేయండి మీరు కూడా, చేసి మీ పిల్లలకు పెట్టి మీ పిల్లలు తిన్న తర్వాత ఎట్లున్నాయో వాళ్ళని అడిగి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే మంచిగా ఉన్నాయని తిన్నారనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.